ప్రతి సంవత్సరం భారతదేశం తన డబ్బు కోసం ఒక పెద్ద ప్లాన్ వేసుకుంటుంది. ఈ ప్లాన్ని కేంద్ర బడ్జెట్ అంటారు. సర్కార్ ఎంత ఖర్చు పెడుతుందో, ఎలా డబ్బులు వసూలు చేస్తుందో ఈ బడ్జెట్లోనే నిర్ణయిస్తారు. ఈ బడ్జెట్ భారతదేశంలో ప్రతి ఒక్కరిని ప్రభావితం చేస్తుంది. రోడ్లు, స్కూళ్లు, హాస్పిటల్స్ లాంటివన్నీ దీని ప్రభావంలోనే ఉంటాయి. అందుకే కేంద్ర బడ్జెట్ని అర్థం చేసుకోవడం ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యం. మెయిన్ టాపిక్ వెళ్ళే ముందు మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు నేను చేయబోయే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే బెల్ క్లిక్ చేయండి. భారతదేశం యొక్క మొట్టమొదటి కేంద్ర బడ్జెట్ ఏప్రిల్ 7, 1860 నాడు ప్రవేశపెట్టబడింది. బ్రిటిష్ ఇండియా యొక్క ఆర్థిక మంత్రి జేమ్స్ విమ్స్ విల్సన్ దీన్ని ప్రవేశపెట్టారు. 1947లో భారతదేశం స్వాతంత్ర్యం పొందిన తర్వాత కేంద్ర బడ్జెట్ మరింత ప్రాముఖ్యతను సంతరించుకుంది. కొత్త దేశాన్ని నిర్మించడానికి ఇది ఒక ముఖ్యమైన సాధనంగా మారింది. కేంద్ర బడ్జెట్ అనేది దేశ ఆర్థిక వ్యవస్థకు ఒక రోడ్ మ్యాప్ లాంటిది. సర్కార్ ఎక్కడ డబ్బు ఖర్చు పెడుతుందో ఇది మనకు తెలియజేస్తుంది. విద్య, వైద్యం లేదా మౌలిక సదుపాయాల మీద ప్రజలు ఎంత టాక్స్ చెల్లించాలో కూడా బడ్జెట్ ప్రభావితం చేస్తుంది. ఇది ప్రతి ఒక్కరి దైనందిన జీవితంపై ప్రభావం చూపుతుంది. కేంద్ర బడ్జెట్లో చాలా భాగాలు ఉన్నాయి. విద్య, వైద్యం, రక్షణ వంటి కీలకమైన రంగాలు ఇందులో ఉన్నాయి. ప్రతి రంగానికి బడ్జెట్ నిధులను కేటాయిస్తుంది. పేదరికం, నిరుద్యోగం వంటి ముఖ్యమైన సమస్యలను కూడా బడ్జెట్ పరిష్కరిస్తుంది. ఉద్యోగాల కల్పన, పేదలకు సహాయం చేయడానికి ప్రణాళికలను ఇది రూపొందిస్తుంది.
యూనియన్ బడ్జెట్ అనేది దేశ ఆర్థిక వ్యూహాన్ని రూపొందించే ముఖ్యమైన పథకం. ఇది ప్రభుత్వ ఆదాయాలు, ఖర్చులు, పన్నులు, సంక్షేమ పథకాలు, వృద్ధి లక్ష్యాలు మరియు ఇతర ఆర్థిక విధానాలు నిర్ణయించే పత్రం. దేశ అభివృద్ధిని వేగవంతం చేయడానికి కొన్ని ముఖ్యమైన అంశాలకు బడ్జెట్ ప్రాధాన్యత ఇవ్వాలి. మొదటి మత తరగతి అండ్ పన్నుల తగ్గింపు, రిలీఫ్. ఆదాయపు పన్ను, ఇన్కమ్ ట్యాక్స్ రేట్లు తగ్గించాలి. పైడిసి కింద మినహాయింపులను పెంచాలి. ఎల్ఐసి, పిఎఫ్, హౌస్ లోన్ బెనిఫిట్స్, చిన్న వ్యాపారాలు, ఎంఎస్ఎంఈస్ కోసం పన్ను తగ్గింపులు ఇవ్వాలి. రెండవది రైతులకు మద్దతు, అగ్రికల్చర్ అండ్ ఫార్మర్స్ వెల్ఫేర్. ఉచిత కృష్ణా సాగు కోసం ఎక్కువ సబ్సిడీలు ఇవ్వాలి. తక్కువ వడ్డీ రుణాలను అందించాలి. పంటల కనీస మద్దతు ధర, ఎంఎస్పి పెంచాలి. మూడోది ఉద్యోగ అవకాశాలు, ఎంప్లాయ్మెంట్, జాబ్ క్రియేషన్. ప్రైవేట్ మరియు ప్రభుత్వ రంగాల్లో ఉద్యోగాలను పెంచే విధానాలు తీసుకురావాలి. స్టార్టప్లకు మద్దతుగా రుణాలు, సబ్సిడీలు ఇవ్వాలి. విద్యార్థుల కోసం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంను పెంచాలి. నాల్గవది విద్య అండ్ ఆరోగ్య రంగాలు, ఎడ్యుకేషన్. ఉన్నత పాఠశాలలు, కాలేజీలకు నిధులు పెంచాలి. మెడికల్ హాస్పిటల్స్, ఎయిమ్స్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను అభివృద్ధి చేయాలి.
మెరుగైన ఆరోగ్య బీమా పథకాలను అందించాలి. 10వది స్టార్టప్లు అండ్ ఎంఎస్ఎంఈస్ కు మద్దతు. Startup and small business support. చిన్న వ్యాపారాలపై పన్ను రాయితీలు ఇవ్వాలి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి తక్కువ వడ్డీ రుణాలు అందించాలి. Make in India and Startup ఇండియాకు మరింత మద్దతు అందించాలి. ఆరవది మౌలిక సదుపాయాలు. రహదారులు, రైళ్లు, మెట్రో, షిప్ పోర్ట్స్ అభివృద్ధికి పెద్ద మొత్తంలో నిధులు కేటాయించాలి. స్మార్ట్ సిటీ ప్రాజెక్టులను వేగంగా అభివృద్ధి చేయాలి. నూతన పారిశ్రామిక వాడలను అభివృద్ధి చేయాలి. 7 మహిళా సంక్షేమం. మహిళా ఉద్యోగులకు ప్రత్యేక రాయితీలు ఇవ్వాలి. మహిళా స్వయం సహాయక గ్రూపులకు ఎక్కువ రుణాలు అందించాలి. మహిళా భద్రత కోసం ప్రత్యేక నిధులను కేటాయించాలి. 8 కొత్త సాంకేతికతలు అండ్ ఏఐ అభివృద్ధి and AI development. AI, data science, cyber security, quantum computing వంటి రంగాల్లో పెట్టుబడులు పెంచాలి. డిజిటల్ ఇండియా కార్యక్రమాన్ని మరింత విస్తరించాలి. 9 పేదలకు సంక్షేమ పథకాలు ఫర్ పూర్, ఉచిత రేషన్, పింఛన్ సబ్సిడీలను కొనసాగించాలి. పిఎం ఆవాస్ యోజన ద్వారా ఇళ్లు కట్టించాలి. ఎస్సీ, ఎస్టీ అండ్ బడుగు బలహీన వర్గాలకు ఉపకార వేతనాలను పెంచాలి. 10వది పర్యావరణ పరిరక్షణ, గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులకు ప్రోత్సాహం, ప్లాస్టిక్ నిషేధం, నీటి సంరక్షణకు ప్రత్యేక నిధులు. క్లీన్ ఇండియా అభియానం మరింత బలోపేతం చేయాలి. గౌరవనీయమైన భారత ప్రభుత్వం యూనియన్ బడ్జెట్ 2025లో ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడేలా కొన్ని ముఖ్యమైన అంశాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. జీతదారుల భారం తగ్గించేందుకు ఆదాయపు పన్ను తగ్గింపులు అందించాలి. రైతులకు తక్కువ వడ్డీ రుణాలు, పంటలకు మంచి ధర ఇవ్వడం ద్వారా వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయాలి. యువతకు ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు పరిశ్రమలను ప్రోత్సహించాలి. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అందించాలి. చిన్న వ్యాపారాలు, స్టార్టప్లకు తక్కువ వడ్డీ రుణాలు, పన్ను సడలింపులు అందించి వ్యాపార వృద్ధికి సహాయపడాలి. ప్రభుత్వ పాఠశాలలు, ఆసుపత్రుల అభివృద్ధికి అధిక నిధులు కేటాయించి మెరుగైన విద్య, ఆరోగ్య సేవలు అందించాలి. మహిళలకు ఉపాధి అవకాశాలు, రూమ్ సదుపాయాలు కల్పించి వారి ఆర్థిక స్వావలంబనను పెంచాలి. పర్యావరణ పరిరక్షణకు ప్రత్యేక చర్యలు తీసుకుని గాలి, నీటి కాలుష్యాన్ని తగ్గించే విధానాలను అమలు చేయాలి. ఈ బడ్జెట్ సమాన అభివృద్ధి, ఉద్యోగ అవకాశాలు, రైతుల సంక్షేమం, మంచి ఆరోగ్య అండ్ విద్యా సేవలు అందించేలా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రజల భవిష్యత్తు మెరుగేలా ప్రభుత్వానికి శుభాకాంక్షలు. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Mangoes AI Telugu subscribe చేయండి. మరియు నోటిఫికేషన్ పొందడానికి బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదాలు.